Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనం ఒక ప్రత్యేక విశ్లేషణతో మీ ముందుకు వచ్చాను. ప్రత్యేకంగా మనం ఇప్పుడు కవిత అరెస్ట్ విషయం అనేది ఒక చర్చనీయాంశంగా అయిపోయింది. నేను ఇంతకుముందు వీడియోని నేను నా అభిప్రాయాన్ని అక్కడ వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా ఈ ఈడీ సిబిఐ మన భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య వ్యవస్థలో మనకి ఈడీ సిబిఐ అనేది సెంట్రల్ దర్యాప్తు సంస్థలు. ఈ సెంట్రల్ దర్యాప్తు సంస్థలు, రాష్ట్ర దర్యాప్తు సంస్థలు, రాష్ట్ర దర్యాప్తు సంస్థలు రాష్ట్ర పరిధిలో, కేంద్ర కేంద్ర దర్యాప్తు సంస్థలు కేంద్ర ప్రభు కేంద్ర పరిధిలో, వీటికి స్వయం ప్రతిపత్తి అనేది భారత రాజ్యాంగం ప్రకారం కల్పించడం జరిగినప్పటికీ ఏ ప్రభుత్వం ఉన్నా గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ప్రతిపక్ష పార్టీల పట్లు ఈ ఈడీ సిబిఐని ప్రయోగించి వారి యొక్క ప్రతీకార జ్వాలను కానివ్వండి, రాజకీయ లబ్ధిని పొందడంలో సఫలకృతులయ్యారు. కానీ అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు కంటే ముందు చూసినప్పుడు కనీసం ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ప్రత్యర్థి పార్టీలను, ప్రతిపక్ష పార్టీలలో ఉన్న వాళ్ళ మీద కేసులు నమోదవుతే మిగతాయి కూడా అనేక మంది మీద కూడా నమోదు చేసిన సందర్భాలను మనం చూసాము. ముఖ్యంగా ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ఈ భారతదేశంలో పరిపాలన చేపట్టిన తర్వాత ముఖ్యంగా తొంభై ఐదు శాతము ఈ సిబిఐ, ఈడీ సంస్థలు అనేది పూర్తిగా వాళ్ళకు స్వయం ప్రతిపత్తి ఉన్నప్పటికీ కూడా మన ఈ కేంద్ర ప్రభుత్వం నియంత్రణలోనే ఇవి పనిచేస్తున్నాయని చెప్పడానికి మనకు అనేక సందర్భాలు మనం గమనించినట్టు అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు కవిత అరెస్ట్నే తీసుకుందాం. కవిత అరెస్ట్కి ముందు ఢిల్లీ ముఖ్యమంత్రి కానివ్వండి, ఇక్కడ హైదరాబాద్ నుండి తెలంగాణ సౌత్ జోన్ నుండి అనేక మందిని కూడా అరెస్ట్ చేసి కొంతమంది బైండ్ ఓవర్ కూడా కావడం జరిగింది. ఇదంతా మనకు తెలిసినప్పటికీ కూడా కవితను అరెస్ట్ చేయడంలో ఎందుకు ఇంత కాలయాపన చేశారంటే కేవలం భారతీయ జనతా పార్టీ ఈ వారి స్వలాభాని కోసము ఈ ఈ సంస్థలను అడ్డుకోవడము లేదనుకుంటే అనేది వాస్తవము. ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి వారికి తగిన గుణపాఠం అనేది తెలంగాణ ప్రజలు ఈ భరాసాకి కానివ్వండి, భారతీయ జనతా పార్టీకి కానివ్వండి, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా రెండు పార్టీల గుణపాఠం చెప్పడం జరిగింది. అదే రకంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నప్పటికి కూడా ఈ ఈ ఈడీ సిబిఐ సంస్థలను ఎర చూపే చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, లొంగ తీసుకొని వాళ్ళ రాజకీయ ప్రలోభాలు ఏ రకంగా గడుపుతున్నారు. మరి ఈడీ సిబిఐకి భారత రాజ్యాంగంలో కల్పించినట్టు స్వయం ప్రతిపత్తి అనేది ఉన్నట్టయితే మరి ఈ సంస్థల దర్యాప్తు అనేది ఈ ఈ సంస్థల దర్యాప్తులో చివరికి ఎందుకు ఈ రాజకీయ జోక్యాలు అనేది జరుగుతుంది అనేది, రాజకీయ జోక్యాలు ఏం లేవనేది కిషన్ రెడ్డి గారి దగ్గర నుండి, రఘునందనరావు గారి దగ్గర నుండి, ఈటల రాజేందర్ గారి దగ్గర నుండి ఈ భారతీయ జనతా పార్టీ అగ్రశ్రేణి నాయకులు కానివ్వండి, కేంద్ర మంత్రులు కానివ్వండి, వీళ్ళు అంటున్నప్పటికీ కూడా గతంలో కూడా ఈ భారతీయ జనతా పార్టీ నాయకులే కవిత విషయంలో నోరు జారి ఒళ్ళు కాల్చుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఎందుకు ఈ దూకుడు వ్యవహారం వాళ్ళు ఎందుకు చేస్తున్నట్టు, వారి స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలను ఎందుకు ఈ దుర్వినియోగం చేస్తున్నారు? ఇక్కడ ఖచ్చితంగా ఇది ఏంటంటే ఏ ప్రభుత్వం ఉన్నా సరే, అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈడీ, సిబిఐ అనేది ఈ రెండు కూడా నరేంద్ర మోడీ గారు ఈ కేంద్ర భారతీయ జనతా పార్టీ సెంట్రల్ కమిటీ కానీ ఇవి వాళ్ళ జోబు సంస్థలుగా మార్చుకొని ప్రత్యర్థుల మీద ఈ ఈడీని, సిబిఐని ఉసగొల్పడము, వారి రాజకీయ రాజకీయ లబ్ధి పొందడానికే వీటి పనితీరును కనబరుస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఈ పరిపాలనలో ప్రజలకు న్యాయం చేసే దిశగా ఏ కేసులు కూడా వాళ్ళు నమోదు చేసి రికవరీ. ఇప్పుడు ఈ లిక్కర్ మాఫియాని తీసుకుందాం. లిక్కర్ మాఫియాతో పాటు జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణాలను కూడా ఈ ఐదు సంవత్సరాల పరిధిలో కూడా చివరికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని అటు రా త్రిపుల రఘురామరాజు గారు కూడా పిటిషన్ వేయడము, అనేక మంది సుప్రీంకోర్టుకి వెళ్ళి పిటిషన్లు వేస్తే హైకోర్టుకి వాళ్ళు హైకోర్టుకి వాళ్ళు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కేసు కూడా ఈ భారతీయ జనతా పార్టీ తొక్కిపెట్టడం అనేది జరిగింది. ఈ ఐదు సంవత్సరాలలో వాళ్లకు అత్యధిక పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఉన్నందువల్ల చూసి చూడనట్టుగా సిబిఐని తొక్కిపెట్టిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ దర్యాప్తు సంస్థలను ఎందుకు దుర్వినియోగం చేయడం లేదు, చేస్తుందా లేదా అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ కవిత విషయంలో కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పాత్ర కీలకంగానే ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు లబ్ధి పొందడానికే ఈ కవితను అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో కూడా ఎందుకు చేయలేదు? గతంలో అంటే సంవత్సరం క్రితమే ఆమెను ఇంట్రాగేషన్కి పిలిపించారు, అనేక నోటీసులు ఇచ్చారు ఆమెకు. ఆమెకు ఎవిడే మనకు అనేక నోటీసులలో విచారణకు పిలిచినప్పటికీ కూడా అరెస్ట్ నుండి ఆమె తప్పించుకోవడానికి సుప్రీంకోర్టులో దాఖలు చేసినా కూడా అక్కడ సింపుల్గా ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు ఉన్నది, కేసు ఉన్న వీళ్ళు ఆల్రెడీ బైండ్ ఓవర్, వీళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టులో కూడా ఆమె వేసినా కూడా నళిని చిదంబరం కేసులో మహిళల పట్ల ఉన్నటువంటి చట్టాలను అనుసరించి విచారణ చేయాలనేది నళిని చిదంబరం కేసులో ఉన్నది కాబట్టి ఆ కేసుతో ఈమె కేసును ముడిపట్టి ఉన్నందువలన ఇది అది వాయిదాలు పడుతూ వస్తుంది. మరి ఇప్పుడు ఎట్లా చేశారు అరెస్టు? ఈ ఎన్నికల ముందు, ఎన్నికల షెడ్యూల్కి ఇరవై నాలుగు గంటల ముందే ఆమె మీద ఇంట్లో దాడి సోదా సోదా చేయడము, అరెస్ట్ చేయడం, ఇది ఏ దేనికి సంకేతం? ఈ ఈడీ, సిబిఐ అనేది ఈ నరేంద్ర మోడీ, ఈ భారతీయ జనతా పార్టీ జోబు సంస్థలుగా పనిచేస్తున్నాయి. దీంట్లో ఏ రకంగా కూడా ప్రజలు అందరు ప్రజలందరూ కూడా యావత్ దేశ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఈ జోబు సంస్థలుగా మార్చుకోవడం అనేది ఇది ఒక చర్చనీయ చర్చించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఈ భారత రాజ్యాంగంలో కొన్ని సంస్థలకు న్యాయ వ్యవస్థ కానివ్వండి, జ్యుడిషియల్ వ్యవస్థ, జ్యుడిషియల్ వ్యవస్థ కానివ్వండి, సిబిఐ, ఈడీ, ఫైమా ఇలాంటి అనేక ఇంటెలిజెన్స్ బ్యూరోస్, రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఇవన్నీ దర్యాప్తు సంస్థలకి స్వయం ప్రతిపత్తి అనేది భారత రాజ్యాంగం కల్పించింది. దీన్ని కూడా సంపూర్ణంగా ఏ రా కేంద్రంలో ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దీన్ని దుర్వినియోగం చేస్తున్న సందర్భాలు గత మనం ఇరవై ఏళ్ళ నుండి చూసుకున్నట్టయితే అత్యధికంగా ఈ భారతీయ జనతా పార్టీ పరిపాలనలోనే ఈ ముఖ్యంగా ఈడీని, ఈ సిబిఐని వాళ్ళు ఉసగొల్పి ప్రత్యర్థులని ముచ్చెమటలు పట్టించి లొంగ తీసుకోవడానికి చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ప్రజలు అప్రమత్తంగా ఉండవలసినంత అవసరం ఏం లేకపోయినా ఈ నాయకులు కూడా ఇప్పుడు నాయకులు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి ఆయన ఎన్డీఏ కన్వీనర్ స్థాయి నుండి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు పొందడానికి వాళ్ళు సీట్లు ప్రకటించకుండా ఉన్న ఉన్నటువంటి దుస్థితికి వాళ్ళు తీసుకొచ్చారు. ఎందుకంటే ఆయన మీద కూడా ఈడీ కేసులు ఫైల్ చేయించడం జరిగింది. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డి నేనే ఏ కేసా, పీ కేసా, ఖర్చు చేస్తా, కొరికేస్తా అనే ఆ వ్యక్తి కూడా మరి ఈరోజు నరేంద్ర మోడీకి సరెండర్ కావాల్సినటువంటి పరిస్థితి. చివరికి ఇప్పుడు కేసీఆర్ సరెండర్ అయినా కాకపోయినా భరోసా కూడా బీజేపీతో ఓటమి పాలైన తర్వాత అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీజేపీతో స్నేహస్తానికి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళకు ఆ పార్టీతో కలిసిపోవడం ద్వారా నష్టమే కానీ లాభం లేదనేది వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోయింది. మరి కాబట్టి ఈ ఈడీ, సిబిఐ సంస్థలు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో స్వయం ప్రతిపత్తిని కోల్పోయి వాళ్ళు ఇండిపెండెంట్ ఛార్జ్ ఉన్నప్పటికీ కూడా భారత రాజ్యాంగం ప్రకారం వాళ్ళకి స్వయం ప్రతిపత్తి ఉన్నప్పటికీ కూడా అవి కూడా ఈ ఈ కేంద్ర పాలక పాలకుల చేతుల్లో బందీలుగా కావడం అనేది ఇక్కడ మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఈ మేధావి వర్గాలన్నీ కూడా దీని మీద ఒక చర్చ అనేది చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ సుప్రీంకోర్టులో దీని మీద ప్రత్యేకంగా చర్చలు అనేది ఇప్పుడు కేసులు అంటే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ముందుకు సాగడం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయమే తీసుకోండి, అలాగే ఇప్పుడు లిక్కర్ మాఫియా కేసు విషయమే తీసుకోండి, ఇవన్నీ ఇలాంటివి అనేక కేసులు ఉన్నాయి. భారతదేశంలో అనేక కేసులు ఉన్నాయి. ఒక్క కేసు తేలడానికి ఇరవై ఇరవై రెండు కేసులు. ఉదాహరణకి గడ్డి కేసు ఏది మన లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది సుమారుగా కొన్ని కోట్ల రూపాయల గడ్డి కేసు, దానా కేసు, చివరికి అది ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఆయనకు జైలు జీవితం అనేది ఈ నరేంద్ర మోడీ గవర్నమెంట్లోనే కల్పించడం జరిగింది. అలాగే మాయావతి మాయావతి కూడా అనేక బహుజన సమాజ్ పార్టీ, మరి మాయావతి కూడా ఈరోజు టోటల్గా సరెండర్ అయిపోయింది ఆమె. ఎందుకంటే ఆమె మీద ఉన్నటువంటి కేసులు అలాంటి కేసులు ఉన్నాయి, అక్రమాస్తుల కేసులు. అంటే ఈ ఈ కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ఈ ఈడీని, సిబిఐని, ఈ దర్యాప్తు సంస్థలను వారి పని చేసుకోకుండా అడ్డుకోవడం, రాజకీయ లబ్ధి పొందడము, దేశ ప్రజలకి ఈ ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సంకేతాలు ఏంటి? మరి అవినీతి పరులని చెప్తారు. తెలంగాణలో జరుగుతున్నటువంటి అవినీతి మీద, లేదా కాంగ్రెస్లో జరుగుతున్నటువంటి అవినీతి మీద, లేదా అనేక రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి అవినీతి మీద ఈ పాలకులు మాట్లాడుతున్నారు. మరి ఈ ఈడీ, ఈ సిబిఐని ఉసగొల్పినప్పుడు కేసులు ఎందుకు తాత్పర్యం చేస్తున్నారు? ఎందుకు అరెస్టులు చేసి ఆగిపోతున్నారు? ఎందుకు కేసులు తేల్చడం లేదు? ఎందుకు రికవరీ చేయడం లేదు? ఇవన్నీ కూడా రాజకీయ లబ్ధి కోసమే జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు, గమనించవలసిన అవసరం ఉందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరో వీడియోలో నేను కులంకుశంగా అన్నీ కూడా మీ ముందుకు ఇంకా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.